జీవితంలో తల్లి ప్రేమకు సమానం ఏదీ లేదు. కానీ కొంతమంది ఆ ప్రేమ విలువను ఆలస్యంగా గుర్తిస్తారు. ఒక గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి తల్లే అన్నీ అయింది అతనికి. కానీ నగరంలో చదువు పూర్తయిన తర్వాత, రాజు కొత్త జీవితం మొదలుపెట్టాడు. అక్కడ కొత్త స్నేహితులు, కొత్త ఆలోచనలు. తల్లి పాతదని, తనకు అడ్డుగా ఉందని భావించి, ఆమెను ఒంటరిగా వదిలేసి నగరానికి వెళ్ళిపోయాడు. తల్లి ఒక్కటే మాట చెప్పింది. నా కన్నా, సంతోషంగా ఉండు, నీకోసం ఈ తల్లి ఒకతి ఉంది అని ఎప్పుడూ మరచిపోకు. అది విన్నా రాజు వెనక్కి తిరిగి చూడలేదు. ఏళ్లు గడిచాయి. రాజు పెద్ద ఉద్యోగం సంపాదించాడు. సొంత ఇల్లు, కారు, అన్నీ వచ్చాయి. కాని ఒకరోజు రాత్రి అతనికి ఓ కల వచ్చింది. ఒక పేద వృద్ధురాలు దేవాలయ ముందు ఆకలితో ఏడుస్తూ కనిపించింది. అది తన తల్లి ముఖం లాగా ఉంది. రాజు భయంతో లేచాడు. తర్వాతి రోజు దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ నిజంగానే ఒక వృద్ధురాలు ఆకలితో కూర్చొని ఉంది. ఆమె కళ్లలో తన తల్లిని చూసుకున్నాడు. ఆ క్షణమే జీవితంలో అన్నీ ఉన్నా, తల్లి ఆశీర్వాదం లేకపోతే అది శూన్యం అని గ్రహించాడు. రాజు గ్రామానికి వెళ్లి తల్లిని కౌగిలించుకున్నాడు. ఆమె కన్నీళ్లలో ప్రేమ మాత్రమే ఉంది, కోపం లేదు. ఆ రోజునుండి రాజు తన జీవితం మార్పు చేసుకున్నాడు. తల్లి ఆశీస్సులతో అతని జీవితం మరింత వెలుగులమయమైంది. భగవంతుడు ఇచ్చిన పాఠం. తల్లి మన దగ్గర ఉండడం అంటే దేవుడు మన ఇంట్లో ఉండటమే. ఆమెను వదిలిపెట్టకండి, ఎందుకంటే ఆమె ప్రేమే నిజమైన ఆశీర్వాదం.